కరీంనగర్ జిల్లా జమ్మికుంట వర్క్షాప్లో విద్యార్థులు మరియు కళాశాల సిబ్బంది కలిసి ఆటపాటలతో బతుకమ్మ వేడుకలు నిర్వహించారు. తెలంగాణ సాంప్రదాయాన్ని గౌరవిస్తూ మా కళాశాలలో ప్రభుత్వ పథకాల మేరకు బతుకమ్మలను తయారు చేసి కళాశాలలోని విద్యార్థులతో పాటు మా సిబ్బందితో కలిసి ఇలా బతుకమ్మ వేడుకలను నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని పాఠశాల ప్రిన్సిపల్ ప్రతాపరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ ప్రతాపరెడ్డి, వెంకటరెడ్డి, టీచర్లు పాల్గొన్నారు.
బంతి వనములోన సందమామ, బంతులాడవాయ సందమామ. ఆరేసి పూలేసి లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చెయ్యెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే, అమ్మ నాన్న గుండెంత పొంగే. సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిలూరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి.
హైదరాబాద్ పరిసర ప్రాంత అలాగే జమ్మికుంట చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులందరికీ ప్రత్యేకంగా మహిళా లోకానికి అడ్వాన్స్గా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం వచ్చేటువంటి ఈ బతుకమ్మ పండుగలలో ఫస్ట్ బొడ్డమ్మ ఆడేసి తర్వాత తొమ్మిది రోజులు బతుకమ్మ ఆడి చివరి రోజైనటువంటి ఆ రోజున పెద్ద బతుకమ్మ ఆడడం అనేది తెలంగాణ యావత్ స్త్రీలోకానికి ఒక ఆనవాయితీ. సో ఈ పండుగను పురస్కరించుకొని మహిళా లోకం మరి స్నానాదులన్నీ కంప్లీట్ చేసుకుని ఇళ్లలో కూడా పరిశుభ్రమైన వాతావరణాన్ని క్రియేట్ చేసుకొని రకరకాలైన పూలతోటి తొమ్మిది రోజుల పాటు చిన్న బతుకమ్మను పేర్చి మరి ఆ ఆట ఆడడం అనేది జరుగుతుంది. అలాగే లాస్ట్ రోజు అయినటువంటి పెద్ద బతుకమ్మ రోజు అలాగే మహిళా లోకం అంతా కూడా చాలా ఉత్సాహభరితమైనటువంటి వాతావరణంలో బ- ఈ బతుకమ్మ ప- బతుకమ్మను ఆడడం అనేది ఆనవాయితీ. అలాగే ప్రత్యేకంగా పెళ్ళిళ్ళైనటువంటి ఆడపడుచులందరూ కూడా వారి వారి గ్రామాలకు ప్రత్యేకంగా తల్లిదండ్రుల యొక్క గృహాలకు వచ్చేసి ఈ ప- ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది బ్రహ్మాండంగా మనం గత కొన్ని వందల సంవత్సరాల నుంచి తెలంగాణలో జరుగుతున్నటువంటి ఆనవాయితీ. రాబోయే రోజులలో కూడా ప్రత్యేకంగా ప్రస్తుతం డిఫరెంట్ స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థినులకు ప్రత్యేకంగా ఈ పండుగ యొక్క ప్రాశస్తాన్ని తెలియజేసే ప్రక్రియలో ఈరోజు వాక్స్ పాప్ స్కూల్లో మేము మా స్కూల్ పిల్లలకి ఈరోజు ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. వీరు రాబోయే రోజులలో వారు వారు పెద్ద పెద్ద అయినా కూడా వాళ్ళ పిల్లలకు మార్గదర్శనం చేస్తూ రాబోయే రోజులలో మన పిల్లలు ఈ తెలంగాణలో జరిగేటువంటి బతుకమ్మ పండుగకు మార్గనిర్దేశకులుగా ఉంటారని, మరి దీన్ని వ్యాప్తి చెందే ప్రక్రియలో మా విద్యార్థులు సక్సెస్ అవుతారని కోరుకుంటూ మరొకసారి యావత్ తెలంగాణ మహిళా లోకానికి అడ్వాన్స్గా సద్దుల పండుగ శుభాకాంక్షలు.